మహిళలకు శుభవార్త, గ్యాస్ సిలిండర్ ధర భారీగా తగ్గింపు అని చూస్తున్నారు కదా. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక వంద లైకులు టార్గెట్ అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే వంట గ్యాస్ సిలిండర్ ధర తగ్గింపు. దేశ ప్రజలకు మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ గుడ్ న్యూస్ తెలిపారు. వంట గ్యాస్ సిలిండర్పై వంద రూపాయలు తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. నేడు మహిళా దినోత్సవం సందర్భంగా మా ప్రభుత్వం ఎల్పిజి సిలిండర్ ధరను వంద రూపాయలు తగ్గిస్తుంది. ఇది దేశవ్యాప్తంగా లక్షలాది కుటుంబాలపై ఆర్థిక భారాన్ని గణనీయంగా తగ్గిస్తుంది అని చెప్పడం అయితే జరిగింది. సో ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు వంద రూపాయలు గ్యాస్ సిలిండర్పై తగ్గిస్తున్నామని చెప్పడం అయితే జరిగింది ఎల్పిజి సిలిండర్ మీద. ఇది ఒక రకంగా గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. సో ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.